హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్ప. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఏంటి పొద్దు పొద్దున్నే కలబంద కోసేస్తుంది అనుకుంటున్నారా? అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈ వ్లాగ్ వచ్చేసి శుక్రవారం రోజునండి. అంటే నేను ఈరోజు వ్లాగ్ కాదు, మొన్న శుక్రవారం రోజుది. మా ఇంటికి అయితే వెళ్ళాం కదండి. శుక్రవారం అయితే పూజ అయితే చేసుకుందామని చెప్పేసి నిన్నే బూజులన్నీ దులిపేసి మొత్తం కూడా కడిగేసామండి. శుభ్రంగా బట్టలన్నీ ఉతికేసాను కూడా. ఇంకా పూజ చేసి 10 నెలలు అవుతుందండి. అంటే వరలక్ష్మి వ్రతం అయితే చేశాను మొన్న సంవత్సరం. ఇంకా అప్పటి నుంచి కూడా ఇంట్లో పూజ అయితే చేయలేదు కదండి. మళ్ళీ నేను అప్పుడు దాకా మా ఇంటికి అయితే వెళ్ళలేదు. మళ్ళీ ఎప్పుడు చేస్తామో అని చెప్పేసి ఇంకా పూజ అయితే చేసుకుందాము. ఇంట్లో దీపం పెట్టుకోవడం చాలా మంచిది కదండి. చాలా రోజులు అవుతుందని చెప్పేసి ఇంక పూజ అయితే చేద్దామని చెప్పేసి ఇంకా ఎయిర్కి అయితే కలబంద గుజ్జు అయితే రాసుకుందామని చెప్పేసి ఇంకా మామూలుగా కట్ చేసేసి ఇలాగైతే తీసేసానండి. పక్కనైతే ముళ్ళుల కింద ఉంటాయి కదండి, అవి తీసేసి శుభ్రంగా కోసేసానండి. లోందంతా తీసేసాను. ఇంకా మొత్తం నలిపేద్దామని చెప్పేసి అనుకున్నాను కానీ ఇంకా మనకైతే అవ్వలేదండి. ఇంకా మిక్సీలో అయితే వేసేసాను. ఇంక పేస్ట్ కింద చేసి ఇంక ఇలాగైతే కోసేస్తున్నానండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి అబ్బా. మీరు ఒక్క చిన్న లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో అయితే ఇంకో కొంతమందికి అయితే రికమెండ్ అవుతుంది. ప్లీజ్ నాకు కూడా యూస్ వస్తాయి. ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మనం చెప్పక్కర్లేదు, మన యూట్యూబ్ ఫ్యామిలీ ఎవరైనా చూస్తుంటే ఇంకా లైక్ చేయకుండా ఉండలేరు కదా. మొత్తం కలబంద గుజ్జు అయితే ఇలా తీసేసానండి. ఇప్పుడైతే మిక్సీలో వేసేస్తాను. మిక్సీలో వేసేసి అయితే మొత్తం మెత్తగా అయిపోతుంది కదండి. పూజ చేయడానికి అయితే పువ్వులు అయితే కోసుకొచ్చానండి. మా ఇంటి పక్కనే పువ్వులు అయితే ఉన్నాయి, మందార చెట్లు అయినా ఉన్నాయి అని చెప్పేసి కోయడానికి వెళ్ళాను. మాకైతే లేవండి మందార చెట్లు. ఇంకా వచ్చాక అయితే మొత్తం పువ్వుల చెట్లు అయితే వేయాలి. పూజ చేసుకోవడానికి కూడా పువ్వులు లేవు. ఇంకా మొత్తం మిక్సీలో అయితే వేసేసానండి. మిక్సీలో వేసేసి ఇంకా కొబ్బరి నూనె అయితే ఒక స్పూన్ అయితే వేసానండి. ఒక స్పూన్ అయితే కొబ్బరి ఆయిల్ వేసుకుని ఇంకా మొత్తం ఒకసారి అయితే కలిపేసుకుంటున్నానండి. కలిపేసి ఇంకా ఎయిర్కి అయితే పెట్టేసుకుందామని చెప్పేసి. నిజంగా జుట్టు అయితే సూపర్గా వచ్చిందండి. నేను మా ఇంటికాడ ఉంటే ఇంకా వారం వారం ఇలాగే చేస్తాను. కలబంద మొత్తం <laughs> కుట్టేస్తాను. ఇక్కడైతే లేదు కాబట్టి నేనైతే రాసుకోవట్లేదు. నిజంగా చాలా సిల్కీగా చాలా స్మూత్గా ఉందండి ఎయిర్ అనేది. మొత్తం పాయలు పాయల కింద తీసుకుని మొత్తం కూడా పెట్టుకుంటున్నానండి. ఒకసారిగా పెట్టుకుంటే చాలా చల్లగా అనిపిస్తుంది బుర్రకి, నాకు చాలా బాగా అనిపిస్తుంది. మొత్తం కూడా ఒక పాయ అయితే తీసుకుని అయితే మొత్తం అయితే పెట్టేసుకుంటున్నానండి. పెట్టేసుకుని కొంచెం ఒక అరగంట సేపు అయితే ఉంచుకుని అయితే తలస్నానం అయితే చేద్దామని చెప్పేసి ఇంక ఇలా అయితే మొత్తం కూడా పెట్టేసుకుంటున్నాను.
అది కలబంద అయితే జిగురు కింద ఉంటుంది కదండి, కొంచెం పడిపోతుంది. ఇంకా మొత్తం కూడా అలాగైతే పెట్టేసుకున్నానండి. ఒక అరగంట సేపు అయితే ఉంచుకుందామని చెప్పేసి ఇంకా అంతలోకి అయితే బట్టలు అయితే నానబెట్టానండి. ఇంకా కొంచెం సేపు అయితే ఉండాలి కదా అని చెప్పేసి బట్టలు అయితే ఇంక గుంజేస్తున్నాను. పని కూడా అయిపోతుంది కదండి, మనకి టైం అయితే సేవ్ అవుతుంది. ఇంకా అలా కూర్చుని బదులు ఏదో పని చేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి ఇంకా బట్టలు అయితే గుంజేస్తున్నాను. ఇంకా తర్వాత అయితే తలస్నానం అయితే చేసేసానండి. ఇంకా పూజ గడి సామాన్లు అయినా తోముతున్నాను. నిజంగా జుట్టు చూడండి, మీకే కనిపిస్తుంది, చాలా స్మూత్గా ఉంది, చాలా నైస్గా ఉంది. ఇలా పట్టుకుంటుంటే జారిపోతుంది అన్నట్టు చాలా బాగుందండి. ఇంకా దేవుడి కాడ సామాన్లన్నీ కూడా చింతపండు ఎట్టేసి ఇలా శుభ్రం అయితే తోమేసుకుంటున్నానండి. ఇంకా దేవుడి కాడ కూడా శుభ్రం అయితే చేసేసుకున్నాను. ఇంకా స్థలం తలస్నానం చేసాక మొత్తం అయితే శుభ్రం చేసానండి. చాలా రోజుల తర్వాత మనశ్శాంతిగా పూజ అయితే చేసుకున్నాం కదండి, చాలా మనశ్శాంతిగా ఉంది ఇంట్లో ఇలా పూజ చేసుకోవడం. ఇంక ఇలా అయితే మొత్తం సామాన్లన్నీ తోమేసుకుంటున్నానండి. ఇంకా దేవుడి కాడ సామాన్లన్నీ కూడా తోమేసి ఇంకా దేవుడి కాడ కూడా ముగ్గు అయితే పెట్టేసుకున్నాను, మొత్తం సర్దేసుకున్నానండి. కానీ సామాన్లు కూడా తోమేసుకుంటున్నాను. చింతపండు ఎట్టి తోమితే మీ ఇత్తడి సామాన్లు తోమినా కూడా పీతాంబరి పౌడర్ ఉంటుంది కదండి, ఆ పౌడరు అలాగే చింతపండు అది ఎట్టి తోముతామండి, చాలా బాగా వస్తాయి. ఇత్తడి సామాన్లు కానీ రాగి సామాన్లు కూడా చాలా తెల్లగా వచ్చేస్తాయండి, మనం కొన్నట్టుగా ఉంటాయి, అంత నీట్గా వచ్చేస్తాయి. ఇంక ఇక్కడైతే లేదు కదా అని చెప్పేసి కొద్దిగా చింతపండు వేసి తోముతున్నానండి. అయినా కూడా కొత్తయే కాబట్టి సామాన్లు ఇంకా కొత్తగా మెరిసిపోతున్నాయి చూడండి, చాలా బాగా తెల్లగా వచ్చేసినాయి. ఇంకా పూజ అయితే మొదలు పెట్టేసుకుందాము. ఇంక ఇలా అయితే రెడీ అయిపోయానండి. ఇలా రెడీ చేస్తున్నాను దేవుడి కాడ అయితేని. ఇంకా పూజ అయితే చేసుకుంటున్నానండి. 10 నెలలు అవుతుంది పూజ చేసుకుని ఇంట్లోని. ముందైతే గౌరమ్మ తల్లిని అయితే చేసేసి ఇంకా దండం పెట్టేసుకుని పూజ అయితే చేసుకుంటున్నాను.
ఇలాగైతే చేసుకున్నానండి. మొత్తం కూడా పూజ అనేది ధూపం అయితే వేస్తున్నాను. చాలా రోజుల తర్వాత చాలా ప్రశాంతంగా ఉందండి ఇంట్లో పూజ చేసుకోవడం. ఇంకా ధూపం అయితే వేసేసి ఇంకా మొత్తం ఇంట్లో కూడా వేసేసానండి ధూపం. ఇంక ఇల్లు అంతా కూడా వేద్దామని చెప్పేసి ఇంకా ఇంట్లో అంతా కూడా ఒకసారి అయితే తిరిగేసానండి. ధూపం అయితే మొత్తం వేసేసాను. అమ్మ వాళ్ళైతే మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళారండి. ఇంకా చెల్లి అయితే కూర అయితే వండుతుంది. ఇంకా అంతలోకి లేట్ అయిపోతుందని చెప్పేసి ఇంకా మొత్తం కూడా నా పూజా విధానం అయితే ఇలా ఉంటుందండి. ఇలాగైతే చేసేసుకున్నాను.
తర్వాత అయితే టిఫిన్ అయితే చేసానండి. ఇంకా చెల్లి అయితే పప్పు టమాటా అయితే వండేసిందండి. ఇంకా అన్నం అయితే నేను రైస్ అయితే కడిగి పెట్టేశానండి. ఇంకా అమ్మ వాళ్ళు అయితే ఊరు వెళ్ళారు కాబట్టి పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళారు, వచ్చేస్తారు భోజనం టైంకి. ఇంకా అన్నం అయితే వండేస్తున్నానండి. ఇంకా అమ్మ వాళ్ళు కూడా వచ్చేసారండి. ఇంకా భోజనం అయితే చేసేస్తున్నాము అందరం కలిసి. ఇంకా భోజనం అయితే తినేస్తున్నాము. పప్పు టమాటా అయితే కూర చాలా బాగుండిందండి మా చెల్లి అయితేని. ఇంకా భోజనం అయితే చేసేస్తున్నానండి. ఇంకా తర్వాత మధ్యాహ్నం అయితే మేము మా నాన్న నేను కలిసి లక్ష్మీపురం అయితే వెళ్ళామండి. కుత్తువెన్ను మండలం అస్సలు ఎండ ఉందండి, మామూలుగా లేదు ఎండ. 3ంటికి అయితే బయలుదేరాము. చాలా ఎండగా ఉందండి. ఇంకా అస్సలు కొలు తిరిగిపోతున్నట్టు అనిపించింది. ఇంకా చాలా చెరువుల కింద ఎక్కువ ఉంటాయండి అటు కేసి లక్ష్మీపురం కేసి ఇంకా ఎక్కువ చెరువులే ఉంటాయి. ఎందుకు వెళ్తున్నామంటే ఇంటికి అయితే మెస్ అయితే ఊడిపోయిందండి. అదే మెస్ కడదామని చెప్పేసి మెస్కి అయితే వెళ్తున్నామండి. ఇంక లక్ష్మీపురం అయితే వచ్చేసాము. ఇది కుత్తువెన్ను మండలం అండి లక్ష్మీపురము. ఇంకోండి లక్ష్మీపురం బోర్డు అయితే వచ్చేసామండి. మెస్ అయితే తీసుకున్నాము, ఇంకా కడతారు. అదైతే వీడియో అయితే తీయలేదండి. ఈ వీడియో చివరి దాకా చూసినందుకు చాలా thanks అండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటిదాకా బాయ్ బాయ్.